హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో టమాటో పులావ్ని చూపిస్తున్నానండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. కుక్కర్లో సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ టమాటో పులావ్ని రైతాతోటి తినచ్చండి, చాలా బాగుంటుంది. దీనికి ఎటువంటి కూర అవసరం లేదు. ఈ విధంగా ఒకసారి టమాటో పులావ్ని చేసి చూడండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు పదే 10 నిమిషాల్లో చేసి పెట్టచ్చు. ముందుగా టమాటో పులావ్ని తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మీ దగ్గర ఉన్న హోల్ స్పైసెస్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ కలర్ మారాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగు వేసుకోవాలి. టమాటాలు మీడియం సైజు 2 తీసుకున్నానండి. ఇందులోకి పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు టమాటాలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. టమాటా అంతా బాగా సాఫ్ట్గా మగ్గిపోవాలండి. ఇప్పుడు ఇందులోకి 4 మీడియం సైజు టమాటాలని మిక్సీ చేసుకుని ప్యూరీ వేసుకోవాలి. 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని 4 టమాటాలని ప్యూరీగా చేసి వేసుకుంటే పులావ్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి తగినంతగా కారాన్ని వేసుకుని కలుపుకోవాలి. ఈ టమాటా ప్యూరీ కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ వేసుకోవాలి. బియ్యాన్ని నానబెట్టుకోవడం వల్ల పులావు పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా బియ్యం వేసిన తర్వాత ఒకసారి ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మన ఛానల్లో టమాటో పులిహోర కూడా ఉందండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి తప్పకుండా చూడండి. ఇలా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత మనం ఏ గ్లాస్ తోటైతే బియ్యం కొలిచి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి వాటర్ తీసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. అదే సోనా మసూరి అయితే 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్, ఒక అర స్పూను ధనియాల పొడి వేసుకుని కలుపుకోవాలి. ధనియాల పొడి వేయడం వలన పులావ్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని బాస్మతి బియ్యం అయితే హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వాలండి. అదే సోనా మసూరి రైస్ అయితే హై ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వాలి. ఆవిరి తగ్గిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా ఎలా పొడి పొడిలాడుతూ వచ్చిందో, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ టమాటా పులావ్కి ఎటువంటి గ్రేవీ కూరలు ఏమీ అవసరం లేదండి. ప్లెయిన్ రైతాతో తినచ్చు, లేదంటే ఉత్తిగా అయినా తినచ్చండి, అంత బాగుంటుంది.
వేడి వేడిగా ఈ పులావ్ రుచి చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా టమాటా పులావ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని కలుపుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ ని ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా గోధుమ పిండి కానీ లేదంటే మైదా పిండి కానీ వేసుకుని ఫ్రై చేసినట్లయితే పొడి పొడిగా వస్తాయండి. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.